ఏం చేస్తారా మిమ్మల్ని పాపం జరిగిద్ది లంబిడి కొడుకులు?
ఏయ్
ఏం చేస్తా పాపం జరిగింది? ఏం చేస్తారా మిమ్మల్ని పాపం జరిగిద్ది లంబిడి కొడుకులు?
ఏయ్
ఏం చేస్తా పాపం జరిగింది? బాండి లేత బాండి లేత బాండి లేత బాండి లేత ఆడిని నేను ముక్కలు ముక్కన్నరికి బాండి లేపెత్తా బాండి లేపెత్తారు లంబి.
ఏయ్ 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 ఏయ్
ఆడిని నేను ముక్కలు ముక్కన్నరికి బాండి లేపెత్తా బాండి లేపెత్తారు లంబి. నిన్ను దొక్కిస్తాం బరిగొడ్డు దొక్కిస్తా అంత మనగాడు అంటు నువ్వు. నిన్ను దొక్కిస్తాం బరిగొడ్డు దొక్కిస్తా అంత మనగాడు అంటు నువ్వు.
ఏయ్
ఎల్లు అంబిడి కొడుకు
ఏయ్
ఎల్లు అంబిడి కొడుకు.
నీకు నేను చెప్పిన మాట వినవా?
ఏంది నేనేది ఆహా, మనోడు ముళ్ళపంది నా కొడుకు తీసుకొచ్చావు, పందులు కాసే నా కొడుకు తెచ్చి ముళ్ళపంది మొహం.
కమ్మన బేరం బాగుంటున్నావు బర్రి కన్నీమంటే.
మళ్ళీ నువ్వు వచ్చావంట్రా.
ఇప్పుడు ఆడు వచ్చాడు అనుకో పిచ్చి కొట్లు కొడతాడు, నేను చదువుతున్నా.
ఏంది ఏంద్రా ఆడుకొట్టేది? ఆడుకొట్టేది రాదవా?
వాడు మంచిగా ఆ కన్ను ఈమై ఏయ్ వాడు ఏం చేశాడు నిన్ను?
ఆడుకొట్టేది రాదవా? ఏ ఏంద్రా ఏ ఏం చేయకపోతే ఎవడు ముళ్ళపంది మొహం బుర్ర కని బరి కని ఇచ్చేది నీకు అలసిపోయావునా?
ఏం బర్రి కన్నీ నీకు రెండు లక్షలు ఇప్పిస్తా అన్నాడు. నువ్వు మాట వినవు నువ్వా?
ఏ ఇనేదేంద్రా ముళ్ళ పంది మొహం ఉండకుండా తీసుకొచ్చా?
నేను చెప్పేది ఇప్పుడు ఆడు వస్తాడు, ఆగు, వస్తే నీ తాట తీస్తాడు వస్తే.
రాని రా, వస్తే రాని రాదా? వస్తే ఏం చేస్తా అంట? ఆడేం చేస్తావు?
ఆడే ఓ నేను చెప్పేది విను.
నువ్వేం బేగుతావా? ఆడేమైనా బేగుతాడా?
ఇగో ఇది కూడా వినపోయావు అనుకో, నేను చదువుతున్నా, ఇది మంచి మంచి ఆఫర్ ఇది.
ఏ ఏంద్రా ఏం చేస్తావంట? ఏం ఆపరా, ఏం ఆపరా?
ఫారిన్ నుంచి బాతులు వచ్చినాయి, బాతులు.
బాతులు వచ్చినా నీ నీ నీటిలో తోలుకొని మేపుకో, నీటిలో తోలుకొని బాతులు మేపుకోరా.
ఆ బాతుల్ని బర్రెలు ఏయ్ నేను నేను మేపతాం, నేను చెప్పి ఫారిన్ బాతులు ఎట్టుంటాయి?
ఏంద్రా కోతి మొహమోడా?
ఏయ్ ఏయ్ ఏయ్
ఏంద్రా డబ్రా గిన్నెలు అమ్మేవాడా? ఏంద్రా కోతి మొహమోడా? ఏంద్రా డబ్రా గిన్నెలు అమ్మేవాడా? అరే పూలు మొక్కలు అమ్మేవాడా? ఎట్టుండారు యాదవా?
నువ్వు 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 యో నేను చెప్పేది నా.
చే నీకేమరా? ఏ పోరా బాబా పోరా యాదవా.
ఏయ్ బాతులు అంటే మనకి మనకులాగా ఉండవు, ఫారిన్ బాతులు ఇంత ఉంటాయి.
ఏ ఫారెన్ బాతులు ఇంతంతలా ఉండా? ఇంట్లో పెట్టి తాళం వేసుకో, మేపుకో.
నీ ముడ్డెంపడ తిరుగుతాయి ఇయ్యి,
ఏ నా ముడ్డెంప తిరగొద్దు, నా తోకంప తిరగొద్దులేరా.
నీ ముడ్డెంపడ తిరుగుతాయి ఇయ్యి.
ఏ నా ముడ్డెంప తిరగొద్దు, నా తోకంప తిరగొద్దులేరా. ఏందో తిరుగుతాయంట అయ్యా, ఏడకి తిరుగుతారా అయ్యి?
యో ఆగు, చెప్పే చెప్పేది నువ్వు బాతులు ఎంత విలువ కాల తెలుసు నీకా?
నువ్వు ఫారెన్ బాతులు తెచ్చావంట ఏంది? అయితే ఏం చేయమంటా?
నువ్వు బర్రెలు ముడ్డెంబడి తిరుగుతావు, అవి నీ ముడ్డెంబడి తిరుగుతాయి.
ఏ నాకు అవసరమా? నాకు అవసరం బాతులు మేపాలని? నేనేమన్నా బాతులు మేపేవాళ్ళగా పడ్డానా?
యాభై ఏళ్ళు వస్తాయి, యాభై ఏళ్ళు వస్తాయి.
ఏ నాకు వద్దురా, పేలదు గేపేలదు దగ్గర కొడుకు ఎలా ఎవడురా?
యో పరుపులు అమ్మేవాడా నువ్వు బాతులు మేపితే తప్పే ఉంది.
ఏ ఏయ్ అరే పెంట పెగలు పెంటలే తెచ్చే రకమా? పోరా అటువా పోరా యాదవ.
ఇగో మర్యాదగా బా దిగుతా. ఇగో వర్షం వస్తుంది, వర్షాకాలం వచ్చింది.
ఏంద్రా దిగే రాని వర్షాకాలం వస్తే
ఇగో చెప్పేది నువ్వు, వర్షాకాలం బాతులు బాగా లావు అవుతాయి.
రే నాకు అవసరం లేదురా, నీకు మర్యాద అసలు వెళ్ళు. ఏంద్రా మాకు అవసరం లేదు.
ఈ ఫారిన్ బాతులు విమానంలో వచ్చినాయి, అయ్యి ఇగో లారీలో దిగుతున్నాయి.
విమానాలు వస్తాయి, హెలికా విమానాలు వస్తాయి, హెలికాప్టర్లు వస్తాయి, మాకు అవసరమా అవన్నీ?
ఏయ్ ఇగో చెప్పి ఇను ఇను నువ్వు బాతులు కాసేవాళ్ళు లేవు నువ్వా?
మేము మాకు అవసరం, మేము మేము కాస్తామా? ఏంది నీ నేనా? నువ్వు నువ్వెట్టున్నా నువ్వెట్లా పూల మొక్కలు అమ్ముకునేవాళ్ళగా ఉండవు.
ఎట్లా నువ్వు ఎట్ట చెప్పు నువ్వు ఎట్లా? నేను సార్ నేను పూల మొక్క మొక్కలు అమ్ముకుంటాను, నువ్వు బాతులు మేపు, బాతులు మేపు నువ్వు, నువ్వు బాతులు మేపు నువ్వు.
పూల మొక్కలు అమ్ముకునే యాదవ. ఏ నేను మేపను, ఏ నేను మేపను.
నువ్వు ఏడకి వెళ్తావు? వెళ్ళమా కాదు అది నేను చెప్పింది నేను.
ఏ ఏంటంటే నువ్వు చెప్పేదిరా, నువ్వు చెప్పేది?
ఏడకి వెళ్తావు నువ్వు? నువ్వు ఎందుకు వెళ్తావు?
ఏ నా ఇష్టం వచ్చి కాడికి వెళ్తారా?
యాభై వేల రూపాయలు సాఫ్ట్వేర్ కూడా ఇస్తలా.
నాకు అవసరం సాఫ్ట్వేర్ వద్దు, ఇంజనీర్ వద్దు, పోరా.
నేను చెప్పిగో నువ్వు నువ్వు బాతులు అప్పుడు కాపలా కాయొద్దు, అవి నీ
ఏ పోరా, నేను నాకు అవసరం లేదు.
లేదు.
తిరుగుతాయి.
నాకు పిచ్చెక్కి బాగా పిచ్చి లంచా కొడక పిచ్చెక్కిస్తావారా?
ఇగో
ఏ ఊరు అసలు నీది? నన్ను ఏడు పిచ్చి తింటావు ఏంద్ర నువ్వు? ఏంద్రా యాదవా? ఎవరు నీది అసలు? ఏ ఊర్రా?
ఇగో చెప్పేది నువ్వు, మేత ఆలే ఇస్తారు నీకు.
ఏంద్ర నువ్వు చెప్పేది? నాకు అవసరం లేదు, ఏ నాకు అవసరం లేదు.
యో
ఎలా
బరిగొడ్లు తోలుకెళ్ళి అమ్మేస్తా చదువుతాం ఎత్తుకెళ్ళి
బరిగొడ్లు అమ్మితే లంబడి కొడుకు మేడ పగిలిద్దాం అనుకున్నావు. బరిగొడ్డు కాడు గొడ్లు అమ్మితే లంబడి కొడుకు మేడ పగిలిద్దాం అనుకున్నావు.
ఎత్తుకెళ్ళి.
బరిగొడ్డు కాడు వచ్చాను యాదవ లంబడి కొడుకు.
ఏయ్ తెలుసు నీకా, మన పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు బర్రెలు నరికేశారు, అర్థమైందా?
సిగ్గు లేదు, శరం లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఏ నరికేస్తా, నీ నరికేసుకో, నీ నరికేసుకోవా.
నైట్ నైట్ వచ్చి వేసి పడేస్తా ఒకటే.
ఏం చేసేది? వేస్తా అంటే ఇటు వస్తా మేము చూస్తూ ఉంటాం. ఏంది వస్తా అంటే బరిగొడ్లు నెయ్యి చూద్దాం. ఏయ్ ఏయ్ కనపడతాయి లేదో చూద్దాం.
కనబడతాయా?
నరికి పగిలిద్ది లంబడి కొడుకు ఏమనుకున్నా? ఏ ఊర్రా నీదే?
ఇక శాశ్ శాశ్వతంగా బర్రెలు బర్రెలు ఆపే చూడు, బాతులు మేపుతాయి నువ్వు.
ఎలా ఎలా నీకు బాతులు మేపేవాళ్ళగా పడ్డానంటారు. నేను నేను అట్ట కనపడతాను నీకు?
బాతులు అంటే ఏమనుకో లాభం ఎంత వచ్చింది అనుకున్న బాతులకి?
బాతులు మేపేవాళ్ళగా కనపడుతున్నా? నాకు అవసరమా నీ లాభాలు?
ఫారిన్ బాతులు ఏం బాతులు ఉన్నాయి?
ఏ ఏంద్రా? ఏ నాకు నీ గోలేంద్రా?
ఫారిన్లో మాట్లాడతాయి.
ఆ పారలో మాట్లాడి తెలుగు మాట్లాడుకో, నాకు అవసరం.
ఇంగ్లీష్లో మాట్లాడతాయి నీతో,
నాతో ఇంగ్లీష్ వద్దు, తెలుగు వద్దు పారా. నాకు అవసరం.
ఇంగ్లీష్లో మాట్లాడతాయి నీతో
నాతో ఇంగ్లీష్ వద్దు, తెలుగు వద్దు పారా. ఏంద్రా నా దగ్గరికి వస్తావు పొద్దాక?
మాటలు వచ్చే బాతులు బాబాయ్ అయ్యి.
ఒరే నీకు దండం పెడతా వెళ్ళురా బాబు, ఎల్లు. నన్ను నా దగ్గర రాబాక నువ్వు.
ఇగో నేను చెప్పేది నేను చెప్పేది నువ్వు పో పో అంటే వెళ్ళిపోతాయి.
ఏ నువ్వు చెప్పిన నిన్ను పో పో అంటే నీ ఇంట్లో తోలుకో, పో పో అంటే తోలుకో.
ఇప్పుడు అవి వచ్చేది నీ దిగుతున్నా లారీలో.
నాకు అవసరం లేదు, ఏ లారీ దిగి నాకు అవసరం లేదు.
నేను ఇగోయ్యా నేను చెప్పాను, ఒక బాబాయ్ ఉన్నాడు, ఆయన బాగా కాతాడని చెప్పాను నేను.
ఏ బాబాయ్ కాయలేడా? ఏ నీకు బాబాయ్ ఎవడు లేడు, పోరా అటు.
కాయిపోతే కాళ్ళు ఎర్ర కొడతా. బర్రెలు ఎందుకు కాస్తున్నా నువ్వు?
నీ నీ కాళ్ళు ఎరగొట్టే చూసుకోడు ముందు యాదవ లంపిడి కొడక.
నువ్వు బర్రెలు ఎందుకు కాస్తున్నా?
సిగ్గు లేదు, శరం లేదు నీకు.
నీకు సిగ్గుందా? బర్రెలు ఎందుకు కాస్తున్నా నువ్వు?
నేను నా బరి కొట్టి నన్ను కాసుకుంటారా?
మరి అట్ట బాతులు కాయి
నాకేం పరి నీ బాతులు కాస్తానికి? నేను నీ బాతులు కాసేవాళ్ళగా పడ్డానా?
చెప్పే సార్ నీకే ఇచ్చేస్తాం, నీకు ఇచ్చేస్తాం బాతులు, నువ్వు కాసుకో.
నాకు అవసరం లేదు, నాకు ఇవ్వద్దు. ఏ నేను కాయను.
నువ్వు బాతులు కానీ కాయిపోయావా ఎర్ర కుమ్ముడు కుప్పి కుమ్మిత్తా.
ఏయ్ నాకు నాకు పిచ్చి కోపం వచ్చింది లంపిడి కొడక. వెళ్ళు లంపిడి కొడక, వెళ్ళు లంపిడి కొడక. కోపమే కీయబకరు లంపిడి కొడక. ఏంద్ర చేస్తుంటే నీకు?
మెంటకాయ మొహోడా
ఏంద్రా ఏంద్రా దండకాయ మొహం ఏంద్రా? ఏంది ఏంది అసలు నీకు నాకేంద్రా?
కాదు, ఏంది ఏంది బాతులు ఫారెన్ నుంచి వచ్చినాయి, మర్యాద మేపు.
ఏంది చెప్పు. పారి నుంచి వచ్చినా నాకు బాతులు అవసరం లేదు.
నువ్వు రోజు బరుగోడు తోలుకొస్తావుగా, నువ్వు బరుగోడు తోలుకొస్తావు, తోలుకురావా?
ఏ నేను కాయను పో, నేను తోరాను.
రోజు తోలుకొస్తావుగా?
బరి కూడా తోలుకొచ్చుకుంటే నీకు బాతులు ఒకటి కత్తారా? నీ బాతులు నేను కాయను.
అవునయ్యా, టైంలో టైం సరిపోయిద్దిగా.
నాకు అవసరం లేదు, టైం లేదు, గీం లేదు.
నువ్వు ఇగో నువ్వు ఆటి మేము డేరాలు వేస్తాం వాటికి.
ఏ పోరా, డేరా వేసుకో, డేరా వేసుకుని ఇంటి మీద ఎక్కించుకో. నువ్వు అసలు వెళ్ళిపో నా దగ్గర.
ఇగో నీ బాగా కోరుతున్నా, యాభై వేల రూపాయలు వస్తాయి నీకు నెలకి, డెబ్బై వేలు ఇప్పిస్తా.
ఏ నాకు యాభై వేలు కాదు, లక్ష రూపాయలు ఇచ్చి నాకు నాకు వద్దు వద్దు.
లక్ష రూపాయలు ఎత్తే నువ్వేమన్నా ఏం జాబ్ చేస్తున్నావు?
ఏ లక్ష రూపాయలు వద్దు ఏంద్ర?
లక్ష రూపాయలు ఎత్తాకి
అరే నేను జాబ్ చేసింది రాదవా? నా పాలు తోలు అమ్ముకుంటానికి.
పిల్లి పట్టేవాడు జాబ్ కూడా నీకు,
అరే ఉడతలు పట్టేనాయాలా? అరే పది కుక్కలు అమ్మేనాయాలా? ఏంద్ర నీ గోల? నా మీద ఏంద్ర నీ గోల?
ఉడతలు పట్టాడు నువ్వు అయితే,
నువ్వురా నువ్వురా పంది కొక్కు నాయాలా?
కుక్కలు పట్టేవాడా?
పంది కొక్కు మొఖం.
ఏ ఎలా మాక మాట్లాడేటప్పుడు ఏ మాట్లాడు, ఎందుకు ఎందుకు వెళ్తున్నా?
ఏ ఏంద్ర నీకే చేస్తాను మర్యాద కూడా. ఏంద్ర నీతో మాట్లాడితే నీతో మాట్లాడేది ఏంది? నేను నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు?
ఎవరితో మాట్లాడుతావు నువ్వు?
ఏంటంట ఏంటంట?
ఏ ఏ మోడీతో మాట్లాడతావా?
మోడీతో నీ మోడీ ఒక మొగడు, నువ్వు ఒక మొగడు ఏంది? మోడీతో నీ మోడీ ఒక మొగడు, నువ్వు ఒక మొగడు ఏంది? మోడీ ఏమన్నా వస్తువేంది?
నీకు వచ్చా హిందీ వచ్చా నీకు మాట్లాడతాకే?
ఏ ఆడు నువ్వు లెక్క. ఓకే నిన్ను కొడతా, నిన్ను నిద్ర కొడతా లాంబిడి కొడక ఏమనుకున్నావు?
పిచ్చి కొట్టుడు కొడతాడు అక్కడ వెళ్తే నువ్వు.
దగ్గ ఏంటంటే ఎవరు రాసుకెళ్ళముండా కొడక.
ఏయ్ గో బూతులు వచ్చి నాలుగు కట్ చేపిస్తా.
ఏయ్ నీ కట్ చేపిస్తా, మెడకాయ వరకు తెగ కూడా పడింది లాంబి కొడక ఏమనుకున్నావు? మర్యాద వెళ్ళా ఎంపీ కొడుకు నేను కాయరా, నేను కాయను నీ బాతులు.
ఇప్పుడు నాకు బాతులు ఖాతా కాయవా? బాతులు దిగినాయి, ఒక్కో బాతు యాభై వేల రూపాయలు, అర్థమైందా?
దిగితే దిగు, దింపుకో దింపుకోవా.
కోటి రూపాయలు నష్టపరిహారం కట్టిస్తే నీ చేత బాతులకి ఏమైనా అయితే నేను బాతులు నేను చెప్పి పిలిపించా ఫారు నుంచి.
ఎవడు చేస్తున్నావు? ఎవడు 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 చేత కట్టిస్తావు? ఎవడు చేత కట్టిస్తావురా? ఎవడు కావాలి? నేను కడతాను, నేను చెప్పాను నీ బాతులు.
నీ అవతారం ఎట్టుంది?
నా అవతారం ఎట్టుంది?
ఎట్టుంది?
ఎట్టుందిరా?
బాతులు కాసేవాళ్ళ లేదు.
నేను బాతులు కాసేవాడు. లంపి కొడుకు వేసాను ఎంపీ కొడుకు అనుకున్నా లేదా?
ఏయ్
లంపి కొడుకు వేసాను ఎంపీ కొడుకు అనుకున్నా లేదా?
ఏయ్ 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 ఇంకా ఏంది?
లేదా రావద్దంటే వస్తావు ఎంపీ కొడుకు. ఏ ఊరు నీదే?
ఏ ఏంది ఏంది?
ఏందిరా? ఏంది ఏందంట?
ఏ జాబ్ ఇస్తున్నప్పుడు చేసుకో.
ఏంది ఏం చెప్పు? ఏ నీ జాబ్ ఎవడు కావాలరా? ఎవడు కావాలరా నీ జాబు?
బాత్ బాతులు కాయమంటే నీకేమైందే?
ఏ నువ్వు ఇచ్చేది నా జాబు నువ్వు ఇస్తాంట్రా. నేను కాయరా.
పరువు నష్టమా బాతులు కాస్తే?
ఏ నా పరువు లేదు గిరువు లేదు.
నువ్వు వెళ్తా ఉంటే నీ ముడ్డానికి రావు బాతులు, బర్రెలు అమ్మటి తిడతావు నువ్వు, కాళ్ళు నొప్పులు రావు నీకా?
నువ్వు తిరుగో, నువ్వు తిరుగో బాతులు, నువ్వు తిరుగో, నాకేం పనిరా?
కాదు, నువ్వు ఒక చోట కూర్చుని బాతులు నీ చుట్టూ తిరిగి మేస్తాయి.
నీ చుట్టూ మేపుకో, మేపించుకో, లేకపోతే నీ ఇంట్లో కట్టేసుకో, లేకపోతే నీ ఇంట్లో మేపుకో, నాకేమైనా అవసరమా?
ఇప్పుడుగా బర్రెలు మొత్తం తీసుకెళ్ళిపోతారు వచ్చా లేక.
ఏ పోరా, నువ్వేం చేస్తావు? పుల్ల అయిపోరా.
ఇగో ఇగో ఆగు, ఏంది ఆడికి వెళ్తున్నా?
ఏందిరా? ఏంది ఏంది ఏందిరా? నా ఇష్టం వచ్చి కడగలుగుతారా?
ఆగు.
ఏందంట?
నేను పని చేస్తున్నప్పుడు పని చేయాలి నువ్వు.
నీ పని చేయను చేయను.
పంచాయతీలో మాకు వెళ్ళిపో.
నీదా ఊరా? ఊరు నీదా?
ఊరు నాదే, నాదే పంచాయతీ.
నీదా? నీదా? నీదా?
ఆధార్ కార్డు సీజ్ చేపిస్తా.
నువ్వు కొన్నావా? నువ్వు కొన్నావేంది ఈ ఊరిని? నువ్వు కొన్నావా? ఏంద్రా?
అసలు నీకు అర్హత లేదు పోయాక.
నీకు అర్హత లేదు, నువ్వు దగ్గర పోరా.
ఇగో ఇవన్నీ పంచాయతీ, ఇగో పంచాయతీ పొలాలు ఇవన్నీ ఎంత తోలే బర్రెలు తోలేసాయి, బర్రెలు తోలేసాయి.
ఏ పంచాయతీ నీకుందా పంచాయతీ? ఏ ఆడు దొంగ, నువ్వు దొంగ. పంచాయతీ పసింటుకు దొంగ, నువ్వు దొంగ. దొంగ లోకల్ పొలాలను ఆపుకొని తిట్టడానికి అంటారు అంబిడి కొడక.
సాయంత్రం సాయంత్రం బరుగు. ఓ ఇక ఉంటాయా బరుగుడ్లా? ఉంటాయా బరుగుడ్లా?
ఏం చేస్తా? ఏం చేస్తావంట?
ఉంటాయా?
వంటకాయలు వెళ్తారా?
క్రెయిన్లతో తొక్కి లేపుకి వెళ్తారు పడేసి.
నిన్ను దొక్కిపోతే చాలు చూసుకోరు. అదే నిన్ను దొక్కిస్తాం, బరిగొడ్డుని దొక్కిస్తా అంత మనగడు అంటు నువ్వు. నిన్ను దొక్కిస్తాం, బరిగొడ్డుని దొక్కిస్తా అంత మనగడు అంటు నువ్వు. నిన్ను దొక్కి నిన్ను దొక్కిస్తాం. ఎలా
ఏయ్ ఏయ్ ఇప్పుడు కాదు, ఆగు ఆగు.
ఏ ఎల్లమని చేస్తున్నా? నీకే చేస్తున్నా. ఎలా ఏంది ఏం చేస్తావు?
నేనే వాళ్ళకి ఏం చెప్పాలి ఫారిన్ వాళ్ళకి?
చేయని చెప్పుకో.
బాతులు దిగినాయిగా.
దిగితే దిగనే, దిగనే, దిగితే నీ ఇంటికాడ కట్టేసుకో.
వంద చదువుతున్నా నీకు ఇప్పుడు.
ఏ పోరా. ఏంది ఏంది చెప్పు, నేను చెప్పు.
ఏంది ఏంది నువ్వు ఖాతా కాయవా?
కాయను కాయను.
కాయపోతే సగం డబ్బులు ఫారెన్ వాడు ఫ్లైట్లు వచ్చినాయి, మూడు లక్షలు పెట్టి వచ్చినాయి.
నీకు నీకు ఎందుకు ఇవ్వాలా? ఏ వస్తే రాని. ఏ నాలుగు లక్షలు అయితే పది లక్షలు పెట్టి తెచ్చుకో, అవసరం లేదు బా.
నువ్వు ఏడకి వెళ్తావు నువ్వు డబ్బులు లేకుండా?
ఏ ఏలా ఎవరు రాసుకెళ్ళి నీకు ఇచ్చేది డబ్బులు నువ్వే నాకు ఇచ్చా, నాకు ఇచ్చేది నీకు ఇస్తారు.
డబ్బులు లేకుండా వెళ్ళామంటే తాట తీస్తా. మరి రిటర్న్ పంపిస్తాయి.
ఏ ఎవడు రేషన్ పంపించుకో, పంపించుకోవా.
ఏ ఎలుకలు కాసేవాడా?
ఏ పోరా, పందికొక్కులు అమ్మేవాడా?
ఇంకో నీకు ఉంది చదువుతున్నా.
ఎలా పూల మొక్కలు కూరగాయలు అమ్మే రకం లేకుండా వేడా ఎల్లప్పుడు తిరిగా ఏటో బాతులు కాసేవాడు లేకుండా నీ నువ్వురా బాతులు కాసే యాదవే.
నువ్వు ఎట్టున్నా? నువ్వు నువ్వు ఎట్టున్నా? నువ్వు నువ్వు బాతులు కాస్తాకు వచ్చిందిరా.
ఏ కుదరతావేంద్రా? నీకు ఏ మైండ్ లేదా? నీకైనా మైండ్ పోయిందా? నేను మైండ్ దొబ్బిందా?
ఆడొస్తున్నాడు ఆగు, ఆడ అసలు మా వాడు వస్తున్నాడు ఆగు.
లేదా అసలు పోయిందా? ఏ సిగ్గు లేదంట నీకు.
ఆహా, వాడు తీసుకొచ్చాడు బాతుల్ని, నీ కాళ్ళు రెండు నిర్ర కొడతాడు ఇక.
ఆడొస్తే ఏం చేస్తా, నువ్వే ఏం చేస్తావురా? ఆడ కాళ్ళు నీరు కాళ్ళు ఎర కొడతా ఉంటారు, నువ్వెవడు కాళ్ళు ఎర కొడతావురా? కాళ్ళు నీరు కాళ్ళు ఎర కొడతా ఉంటారు, నువ్వెవడు కాళ్ళు ఎర కొడతావురా?
వస్తాడు ఆగాడు వాడు ఫ్లైట్లో పంపించి నువ్వు వెళ్ళి మాట్లాడు, ఈసారిగా నా మాటగా నిండిపోయానంటే నీ కాళ్ళు రెండు ఎర్ర కొడతా అన్నాడు.
ఎవడు రానిరా? వస్తా ఏంది ఆడితో నీతో మాట్లాడేది? ఏం చేస్తాడా? ఆడు కాళ్ళు ఎర కొట్టే చూడమని, ఆడు కాళ్ళు నీ కాళ్ళు ముక్కలు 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 నరికిస్తా లంబిడి కొడతా అనుకున్నాడు.
చూసావు ఎట్టున్నాడా? కైమ కైమ చేస్తా నిన్ను.
నరికెత్తా ఇద్దరిని అనుకున్నాడు. ఎలా ఎలా ఏంది అయిపోయింది?
అయిపోయి నువ్వు అయిపోయా కాగు. వాడు వస్తా సరసరి వస్తాడు, మొక్కలు మొక్కలు చేసి పోకోడు లేస్తాడు వాడు.
ఆడు నువ్వు చేస్తే అయిపోయింది రా. ఎలా ఆడిని నేను ముక్కలు ముక్కలు నరికి బాండీ లేపెత్తా, బాండీ లేపెత్తారు లంబిడి. ఆడిని నేను ముక్కలు ముక్కలు నరికి బాండీ లేపెత్తా, బాండీ లేపెత్తారు లంబిడి కొడతాను నేను.
ఆగాగు ఆగాగు, వస్తున్నాడు ఆగు, వస్తున్నాడు ఆగు.
ఏంద్రా ఏంది రానివా?
ఏ ఏడకెళ్తా?
ఏ ఆడొచ్చేలా వచ్చినప్పుడు తీసుకురాపా చూద్దాం. ఆడు వచ్చినప్పుడు రామని.
ఏయ్ మనిషి వస్తున్నప్పుడు సమాధానం చెప్పు.
ఏంద్రా ఏ ఆడికి నీకు సమాధానం చెప్పేది, ఆడికి నీకు సమాధానం చెప్పాలా?
ఏయ్
ఆడింట్లో పోతుంటున్నాను, నీ ఇంట్లో పోతుంటున్నాడు రా, నీ సమాధానం చేస్తానుకే.
వాడు బాతులు పంపించినప్పుడు నువ్వు కాయనని చెప్తావు మరి?
నేను చెప్పాను ఆడికి.
డబ్బులు ఎత్తాడు అడుగు నీకు.
ఏ ఎవడు కావాలా డబ్బు? నేను తీసుకున్నాను నా దగ్గర, నేను కాస్తానన్నానా?
యా యాభై వేలు ఎవడిస్తాడు నీకు నెలకు?
ఏ నాకు అవసరం లేదు బాబాయ్.
నీకు నీ మంచి నీ మంచి గారు వస్తాను నేను, మర్యాదగా ఆగి చెప్పు నాకు.
ఏంది నువ్వు మర్యాద ఆఫీసర్లు గీసర్లు పోరా.
ఏ నా కోపం తెప్పి మాకు చెబుతున్నా, బీపీ వచ్చిందనుకో.
ఏం చేస్తావురా? ఏం చేస్తా నువ్వు ఏం చేస్తా? ఏం చేస్తారు నువ్వు? ఏం చేస్తావురా?
ఆగు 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 ఆగు.
పోరా లంబిడి కొడక,
నువ్వు కొట్టావుగా కొట్టావుగా కొట్టావుగా. ఇగో
కొట్టేది కాళ్ళు ఎరగ తీస్తా.
నీకు ఇప్పుడు మర్యాదకు నేను చెప్పింది నేను.
ఏయ్ నువ్వు చెప్తే నేను లేదురా.
ఆడు ఆడొచ్చింది నాకు ఉంటావా, నాతో మాట్లాడతావా?
ఏయ్ రారా ఉండ, ఆడొస్తే రామా, ఆడే రామన్ నా దగ్గరికి.
ఆడు రావాలా?
రామాలో
కానరావా ఇక?
ఆడు కారణాడు అని చెప్పు, లేకపోతే నువ్వు కూడా కనపడవు.
ఇక ఏం నాకున్నా నలిపేస్తారే కాడు.
ఏం చేస్తావే? ఏం చేస్తా? నిన్ను నలిపి ముక్కలు ముక్కలు చేసి బాండి లేపుతా, బాండి లేపుతా, బాండి లేపుతా, రే బాండి లేపుతా, బాండి లేపుతా, రే రావద్దు వచ్చావా?
ఏ ఏ ఏ ఏ వస్తున్నాడు వచ్చిగో. నీ కాళ్ళు రెండు లాక్కెళ్ళి నీకు బర్రు.
ఏ నీ వల్ల ఇద్దా, ఆడల్ల ఇద్దా? ఆడకో ఆడకో బండోడు, నువ్వు బండ కాకులు అమ్మేవాడు, బండ కాకులు అమ్ముకొని తిరిగి తినే రకాలరు మీరు.
నువ్వు కాయకుండా వెళ్ళు. నువ్వా? సరే వెళ్ళు, ఎలుకలు ఎలుకలు అమ్మేవాడా? వెళ్ళు సరే.
జనాన్ని దోసేసి తినేవాళ్ళు, లోకు సొమ్ము తినేవాళ్ళు, ఎదవ లంబిడి కొడుకు. ఆడకు ఆడాడ మన ఢిల్లీ బర్రె ఉన్నట్టున్నాడు ఆడు. నీకు సిగ్గు లేదు, శరం లేదురా. నీ చే నీ జన్మ పాడుగా నువ్వు రావద్దంటున్నాగా, సిగ్గు పుట్టలు నీకు.
చెయ్యని వాళ్ళ కప్పలు అమ్మేవాడు లేకుండా నువ్వు.
దేవుడు బెట్టల సిగ్గు. ఎవడు ఎదవ లంబిడి కొడక? ఏమనుకొని వస్తున్నారా? ఏం చేస్తారా మిమ్మల్ని పాపం తిరుగుతారు లంబిడి కొడకలు?
ఏయ్
ఏం చేస్తా పాపం తిరుగుతారు? ఏం చేస్తారా మిమ్మల్ని పాపం తిరుగుతారు లంబిడి కొడకలు?
ఏయ్
ఏం చేస్తా పాపం తిరుగుతారా లంబిడి కొడకలు? తోలు వస్తా లంబిడి కొడకలు ఏమనుకున్నారు దగ్గరికి వచ్చాడంటే.
సరే వెళ్ళు, నువ్వు వెళ్ళు వెళ్ళు.
ఏ వెళ్ళి ఏం చేస్తా? ఏం చేస్తావురా?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు చదువుతున్నాను యావా.
ఏం చేస్తారా నువ్వు? ఏం ఏం చేస్తారు?